Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కారంతో ఆనపకాయ కూర అండి. పచ్చి కారంతో చేస్తాము, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ఇది ఇప్పుడు ఆనపకాయ కూర అంటే ఆనపకాయ కూర పెసరపప్పు వేసి అలా ఎప్పుడు ఒకటే స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేస్తూ ఉంటే మనం వండటానికి మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే తినే వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా హ్యాపీగా తినేస్తారనమాట. ఎలాంటి అంటే కూరగాయలు ఎక్కువగా తినని వాళ్ళని ఇట్లా రకరకాలైనటువంటి రెసిపీస్ చేస్తే మనకి వాళ్ళు చక్కగా తింటారనమాట. సో ఇది ఒక అంటే ఆనపకాయ ఒక కిలో ఉంటుంది. ఆ కిలో ఆనపకాయని తీసుకొని ఇలా మొత్తం చెక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలా చెక్కు తీసేసి మొత్తం శుభ్రంగా కడుక్కొని ఇట్లా మధ్యలోకి హాఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్, అంటే పీసెస్ అనేవి చిన్న ఉంటేనే బాగుంటుందండి, మడి మీడియం సైజ్ కూడా బాగోవు. చిన్న చిన్న పీసెస్ చేసుకొని మొత్తం ఆనపకాయని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని నెక్స్ట్ ప్రిపరేషన్ అనేది చూస్తా చేస్తాం. అంటే దీంట్లో మనం పచ్చి కారంతో అంటే గ్రీన్ చిల్లీతో చేస్తాం కాబట్టి ఎండు కారం అనేది ఎక్కడ వాడము అసలు. ఆ మొత్తం టోటల్గా కూడా పచ్చి కారంతో చేస్తాము. పచ్చి కారంతో చేయటానికి రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, మనం కొంచెం టేస్ట్ మారుతుంది. అలాగే పచ్చిమిరపకాయలు తినడం చాలా మంచిది. సో ఇలా మొత్తం పీసెస్గా చేసుకొని ఆనపకాయని ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఎనిమిది నుంచి తొమ్మిది అంటే మీ టేస్ట్కి మీ కారానికి సరిపడా మీరు తీసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ తీసుకున్నాను. ఆ తర్వాత కొబ్బరి చెక్క, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, అది హాఫ్ చెక్క తీసుకున్నానండి. మీకు అవసరం అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా కాకపోతే ఆనపకాయని డామినేట్ చేయకూడదు, అంతవరకు తీసుకోవాలి. సో ఇది మొత్తాన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలి నీళ్లు పోసుకుంటూ. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇది వేడయిన తర్వాత దీంట్లోకి మనం ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పు, ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేయాలండి. అంటే మనకి శనగపప్పు మినపప్పు అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం ఫ్రై అవ్వవు, అందుకని ఫస్ట్ దీన్ని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు యాడ్ చేసుకొని మొత్తం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ మనం ఉల్లిపాయలు అనేవి ఏది వాడమండి మనం ఇక్కడ. చక్కగా ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్నే వేసేస్తాం అన్నమాట. పచ్చిమిరపకాయలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన పేస్ట్ ఉంది కదండి, మొత్తం పచ్చివి. అందుకని ఇప్పుడు ఈ పోపులోకి ఇదంతా పేస్ట్ వేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి ఫ్రై అవుతుంది. అలాగే మనకి ఫ్రై అవుతుందని ఎట్లా తెలుస్తుందంటే దీనికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేయండి. దీనివల్ల కొంచెం అంటే మాయిశ్చర్ కొంచెం నీళ్ళు వదులుతుంది. అప్పుడు ఆ నీళ్ళతో పాటు ఇది కుక్ అవుతుందన్నమాట. మంచి అరోమా అంటే ఫ్రై అయిన అరోమా మనకి తెలిసిపోతుందండి. పచ్చిమిరపకాయలను పచ్చి కొబ్బరిది మంచి ఫ్రై అవ్వాలి. చూడండి ఇక్కడ మొత్తం ఫ్రై అయిపోయి డ్రై అయిపోయింది. అంటే ఆయిల్ కొంచెం తక్కువ వేసి చేస్తున్నాం కదండి. లేదంటే ఎక్కువ వేసామనుకోండి ఆయిల్ సైడ్స్ నుంచి వదులుతూ ఉంటుందన్నమాట. అది మనకి సింబల్ బాగా ఫ్రై అయిందని, మంచి అరోమా కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చే కట్ చేసుకున్నటువంటి ఆనపకాయ ముక్కల్ని మొత్తాన్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి ఈ కర్రీని. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి నేను కుండలో చేస్తున్నాను కాబట్టి చాలా టేస్టీగా ఉంది. ఇట్లా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మనము ఆనపకాయ ఉడికినంత వరకు ఉడికించుకోవాలి. అయితే మధ్య మధ్యలో తీసి మనం కలుపుతూ ఉంటే నీళ్ళు అనేవి వస్తాయండి. ఒకవేళ మనకి నీళ్లు సరిపోలేదు, కింద అడుగంటుతుంది అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. ఒక గ్లాస్ నుంచి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మళ్ళీ మంచిగా కలిపేసి చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికి పైన ఆయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా సెమీ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. మరీ పల్చగా కాకుండా మరీ ముద్ద కూరలా కాకుండా ఇట్లా చక్కగా ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది రోటీతో, చపాతీతో, తర్వాత రైస్లోకి, తర్వాత జొన్న రొట్టెతో కూడా చాలా చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకేమన్నా వీడియోస్ కావాలి, ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే మాతో కమెంట్ బాక్స్లో మాట్లాడండి. తప్పకుండా ఆ రెసిపీస్ అనేది చేసి చూపిస్తున్నాను. అయితే ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.